Warangal Hanumakonda ప్రాంతంలో మెడికల్ షాపుల నిర్వాహకులు అడ్డగోలుగా వ్యాపారం చేస్తున్నారు. ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా మెడికల్ షాపులు కిరాణం షాపులు తయారయ్యాయి. వైద్యులు రాసిచ్చే చీటీతో సంబంధం లేకుండా ఎవరడిగిన మందులు ఇచ్చేస్తున్నారు. D pharmacy, M pharmacy, B pharmacy సర్టిఫికేట్లను అద్దెకు తెచ్చుకుని మరీ మెడికల్ షాపులు నిర్వహిస్తూ ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న డ్రగ్స్ కంట్రోల్ అధికారులు మెడికల్ షాపుల వైపు కన్నెత్తి చూడకపోవడంతో అనేక అనుమానాలకు తావిస్తుంది. డ్రగ్స్ కంట్రోల్ అధికారులపై స్థానిక ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇక వరంగల్ జిల్లాలో మెడికల్ షాపుల నిర్వాహకుల దందాపై S six news channel అందిస్తున్న స్పెషల్ స్టోరీ. వరంగల్ హనుమకొండ నగరంలో ఉన్న మెడికల్ షాపులలో అనారోగ్యం సమస్య గురించి చెప్తే చాలు వైద్యులు రాసిన మందుల చీటీ లేకుండానే అన్ని రకాల మందులు ఇచ్చేస్తున్నారు. ఎంత మొత్తంలో కావాలన్నా మెడికల్ షాప్ నిర్వాహకులు ఇక్కడ ఇస్తారు. ఏ మందు వేసుకోవాలో, రోజుకి ఎన్ని వేసుకోవాలో, ఎన్ని రోజులు వాడాలో కూడా వారే సూచిస్తారు. ఇలా వరంగల్ హనుమకొండ జిల్లాలో ముఖ్యంగా హనుమకొండ ప్రాంతంలో మెడికల్ షాపుల నిర్వాహకుల అడ్డగోలుగా వ్యాపారం చేస్తున్నారు. హనుమకొండ ప్రాంతంలో ఉన్న మెడికల్ షాపులలో ఫార్మసిస్టులు కనపడడం లేదు. మెడికల్ షాపులో ఉన్న ఫార్మసిస్టులు రోగి శారీరక, మానసిక పరిస్థితిని బట్టి అవసరమైన మందులు ఇవ్వాలి. మందులు ఎలా వేసుకోవాలో రోగికి విడమర్చి చెప్పాలి. రోగికి ఇచ్చే మందులు సరైనవా, ఎక్స్పైరీ డేట్ లాంటిది చూసుకుని మందులు ఇవ్వాలి. ఇలా మెడికల్ షాపుల నిర్వాహకులు నిబంధనలు పాటించాలి. కానీ ఉమ్మడి వరంగల్ జిల్లాలో మందుల దుకాణాలు నిబంధనలు పాటించడం లేదు. మెడికల్ షాపులు కిరాణా షాపులాగా గల్లీకొకటి చొప్పున తయారయ్యాయి. డాక్టర్ రాసిచ్చే మందుల చిట్టీతో ఎలాంటి సంబంధం లేకుండా ఎవరు అడిగినా మందులు ఇచ్చేస్తున్నారు. వరంగల్ జిల్లాలో ముఖ్యంగా హనుమకొండ ప్రాంతంలో జిల్లా ఔషధ నియంత్రణ మండలి నిబంధనలను ఉల్లంఘిస్తూ మెడికల్ షాపుల నిర్వాహకులు యథేచ్ఛగా కార్యకలాపాలు సాగిస్తూ వ్యాపారం చేస్తున్నారు. ప్రజా ఆరోగ్యానికి పెనుముప్పుగా మారుతున్నాయి మెడికల్ షాపులు. రిజిస్టర్ ఫార్మసిస్టులు అర్హత కలిగిన మందులను అందుబాటులో ఉంచాలి. ఎక్స్పైరీ అయిన మందులను అమ్ముతూ రోగులను మోసం చేస్తున్నారు. మందుల విక్రయాలపైన సామాజిక కార్యకర్తలు, వైద్యం నిపుణులు కూడా తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఔషధ నియంత్రణ మండలి నిబంధనల ప్రకారం ప్రతి మెడికల్ షాప్లో తప్పనిసరిగా అర్హత కలిగిన pharmacist ఉండాలి. అయితే అనేక మెడికల్ షాపుల యజమానులు కేవలం లైసెన్స్ పొందడం కోసం ఫార్మసిస్టుల ధృవపత్రాలను అద్దెకు తీసుకుంటున్నారని పెద్ద ఎత్తున ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. వారికి నామమాత్రపు మొత్తం చెల్లించి ఎలాంటి అర్హతలు లేని వ్యక్తులతో మెడికల్ షాపులు నిర్వహిస్తున్నట్లు స్థానికులు ఆరోపిస్తున్నారు.
గ్రేటర్ వరంగల్ నగర వ్యాప్తంగా నిర్వహించబడుతున్నటువంటి మెడికల్ షాపులు కనీసం ప్రభుత్వ నిబంధనలు పాటించడం లేదు. ఇవాళ వరంగల్, కాజీపేట, హనుమకొండ నగరంలో ఉన్నటువంటి మెడికల్ షాపులు విచ్చలవిడిగా వాళ్ళు ప్రభుత్వ నిబంధనలకు విరుద్ధంగా ఏర్పాటు చేసుకోవడం, అదేవిధంగా ప్రిస్క్రిప్షన్ లేకుండానే డాక్టరు రాస్తేనే మెడికల్ షాపుల దగ్గరికి వెళ్తేనే మందులు ఇవ్వాలి. కానీ దానికి భిన్నంగా మెడికల్ షాపులు ఏంటంటే ఆ మెడికల్ షాప్లో ఒక pharmacist ఉండాలి అందుబాటులో. కానీ ఎక్కడ కూడా ఏంటంటే pharmacist అనేటువంటి వాళ్ళు కూడా అట్లాంటిది ఉండకుండా కేవలం ఇంటర్మీడియట్ అయిపోయినటువంటి విద్యార్థులను పెట్టి వాళ్ళకు తక్కువ వేతనాలు ఇస్తూ కనీసం అర్హత లేనటువంటి వాళ్ళతో ఇవాళ మెడికల్ షాపులు నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ దాదాపుగా ఏంటంటే కొన్ని కొంతమంది మెడికల్ షాపులు నిర్వహించుకుని ఏంటంటే షాంపిల్కి ఉన్నటువంటి ఏవైతే షాంపిల్ మందులు ఉన్నాయో ఆ షాంపిల్స్ మందులను కూడా మెడికల్ షాపులో పెట్టి అమ్ముతున్నారు. అంటే జనరిక్ మందులను కూడా ఎంఆర్పి రేట్లకు అమ్ముతున్నటువంటి షాపులు కూడా ఇవాళ మనకు జరుగుతూ అంటే హనుమకొండ నగరంలో ఇట్లాంటివి జరుగుతున్నాయి. అంటే జనరిక్ మందులకు కొంత ప్రభుత్వం కానీ వాటిని రాయితీలు ఇస్తారు. ఆ రాయితీలను ధిక్కరించి ఎంఆర్పి రేట్లు అయితే ఎంత అయితే ఉంటో అంతే రేట్లకు వాళ్ళ ప్రజలకు అమ్మి పేషెంట్లను వాళ్ళ యొక్క అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని దోసుకున్నటువంటి పరిస్థితి కనబడుతున్నది. ఇవాళ ఎం ఫార్మసీ కానీ, బి ఫార్మసీ కానీ, డి ఫార్మసీ అయినటువంటి విద్యార్థుల యొక్క సర్టిఫికెట్లను అద్దెకు తీసుకొని వీళ్ళకి ఒక విధంగా ఏం చేయాలంటే కొనుక్కొని ఆ సర్టిఫికెట్లను డిస్ప్లే చేసి ఇవాళ ఆ సర్టిఫికెట్లకు ఇచ్చినందుకు ఆ విద్యార్థికి అంతో ఇంతో డబ్బులు ఇచ్చి వాళ్ళ దొంగచాటుగా ఇవాళ ఆ సర్టి అంటే సర్టిఫికెట్ ఉన్నటువంటి ఎవరు కూడా అక్కడ ఉండరు. కానీ సర్టిఫికెట్లు ఫేక్స్ అంటే వేరే ఇతరుల సర్టిఫికెట్లు పెట్టి వాళ్ళ షాపులు నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి మనకు కనబడుతూ ఉన్నది. ఇవాళ అదేవిధంగా ఏంటంటే మెడికల్ దందా జరుగుతున్నది. ఇవాళ వరంగల్ గ్రేటర్ వరంగల్ ఏంటంటే మెడికల్ దందా యథేచ్ఛగా జరుగుతూ ఉన్నది. కానీ మేము ఒకటే అంటున్నాం, ఇవాళ ఈ అంటే హనుమకొండ బస్టాండ్ వెనక ప్రాంతంలో ఉన్నటువంటి కొన్ని మెడికల్ షాపులు చూస్తే ఏంది, నయీంనగర్ కానీ కాజీపేట కానీ వరంగల్లో ఉన్నటువంటి ఇవాళ వరంగల్లో ఏంటంటే మెడికల్ ఏజెన్సీ ఉంటాయి. ఇట్లాంటి ఏజెన్సీలు ఏంటంటే ఇవాళ ఈ ఏజెన్సీలు నిర్వహించబడుతున్నటువంటిది ఏంటంటే వాటి మీద కనీసం ఇక్కడ ఉన్నటువంటి డ్రగ్ ఇన్స్పెక్టర్ ఒక్కసారి కూడా వెళ్ళి వాళ్ళ మీద కనీసం తనిఖీలు చేసినటువంటి దాఖలాలు ఎక్కడ కనబడట్లేదు.
pharmacist లేకపోవడం వల్ల రోగులకు సరైన మందులు సరైన మోతాదులో ఇవ్వడంలో తీవ్ర పొరపాట్లు జరుగుతున్నాయి. అంతేకాక గడువు ఎక్స్పైరీ డేట్ ముగిసిన మందులు, నకిలీ మందులు విక్రయాలు జోరుగా సాగుతున్నట్లు తెలుస్తోంది. మరింత ప్రమాదకరమైన విషయం ఏమిటంటే డాక్టర్ ప్రత్యక్షం లేకుండానే ఇష్టానుసారంగా యాంటీబయాటిక్ అధిక మోతాదులో వాడే మత్తు మందులు, నొప్పి నివారణ మందులు, నార్కోటిక్ మందులు, గర్భ విచ్ఛిత్తి కోసం వాడే అబార్షన్ టాబ్లెట్లను విచక్షణ రహితంగా ప్రిపేర్ చేస్తున్నారు. ఇది యువతలో మాదక ద్రవ్యాల వినియోగంతో సహా అనేక నేరాలకు, అనారోగ్య అలవాట్లకు దారితీసే పెనుముప్పుగా మారుతుందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.
హన్మకొండ జిల్లాలో ఎక్కడ చూసినా విచ్చలవిడిగా మెడికల్ షాపులు ఏర్పడుతున్నాయి. నిజంగా ఈ మెడికల్ షాపులు మరి ఏ నామ్స్ ప్రకారంగా మరి ఏ విధంగా వీళ్ళకు పర్మిషన్ ఇస్తున్నారో మరొకసారి ఆరోగ్య శాఖ అధికారులు ఆలోచించాలి. ఎందుకంటే ఒక మెడికల్ షాపు మనం ఏర్పాటు చేయాలన్నప్పటికీ కూడా బీ ఫార్మసీ చేయాలి, దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ ఉండాలి. ఈరోజు ఎక్కడ చూసినా కూడా ప్రతి గల్లీలో విచ్చలవిడిగా మెడికల్ షాప్స్ పెట్టుకోవడం జరుగుతుంది. కనీసం వాళ్ళకు ఆ medicines మీద అవగాహన లేనప్పటికీ కూడా వాళ్ళు medicines ఇవ్వడం జరుగుతుంది. నిజంగా ఏదైనా మనకు ఒక రోగం వస్తే లేకుంటే ఏదైనా హెల్త్ ఇష్యూస్ వస్తే సంబంధించిన డాక్టర్ ప్రిస్క్రిప్షన్ ఉంటేనే మనం medicines ఇవ్వాలి. కానీ కొన్ని చోట్ల మాత్రము ఎలాంటి ప్రిస్క్రిప్షన్ లేకున్నా ఏదో పరిచయాల ప్రకారం కూడా medicines ఇవ్వడం వల్ల కూడా అనేక ఆరోగ్య సమస్యలు ఏర్పడుతున్నాయి. ముఖ్యంగా మరి ఇక్కడున్న స్థానిక డిఎంహెచ్ఓ గారు కావచ్చు, ఒకసారి ప్రతి ఒక్క మెడికల్ షాప్ని తనిఖీ చేయాలి. నిజంగా నామ్స్ ప్రకారంగా కానీ వాళ్ళకి ఎలాంటి పత్రాలు లేకపోయినప్పటికీ కూడా వాటిని సీజ్ చేసి, ఎందుకంటే ఈరోజు సొసైటీలో ఆరోగ్య విధంగా చాలా సమస్యలు ఏర్పడుతున్నాయి. హాస్పిటల్స్ కావచ్చు, మెడికల్ షాప్స్ కావచ్చు, విచ్చలవిడిగా ఏర్పడుతున్నాయి. కాబట్టి మరి వీటిని అన్నిటి మీద దృష్టి సారించి మరి డిఎంహెచ్ఓ గారు కావచ్చు, కలెక్టర్ గారు కావచ్చు, ఒక ప్రత్యేకమైన రివ్యూ నిర్వహించి నిజంగా మెడికల్ షాప్స్కి వాళ్ళ వాళ్ళకి ఏం నామ్స్ ఉన్నాయి, వాళ్ళు నిజంగా వాళ్ళు అందులో ఫుల్ ఫెజ్జా కాదా, లేకుంటే వాళ్ళు నిజంగా ట్రైనింగ్ తీసుకున్నారా లేరా అని ఇవన్నీ విషయాల మీద మరొకసారి చర్చించి ప్రత్యేకమైన చర్య తీసుకోవాలని కోరుతున్నాం.
హనుమకొండ ప్రాంతంలో నిబంధనలు ఉల్లంఘిస్తున్న మెడికల్ షాపుల నిర్వాహకులపై డ్రగ్స్ కంట్రోల్ అధికారులు తనిఖీలు నిర్వహించి కఠిన చర్యలు తీసుకోవాల్సి ఉన్నా కనీసం పర్యవేక్షణ కూడా చేయడం లేదనే విమర్శలు ఉన్నాయి. మెడికల్ షాపుల యాజమాన్యం నుంచి అధికారులకు ముడుపులు అందుతున్నాయని స్థానికులు ఆరోపిస్తున్నారు. అందుకే అధికారులు మెడికల్ షాపుల నిర్వాహకం పైన అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా అప్పుడప్పుడు అక్కడక్కడ మెడికల్ షాపుల పైన అధికారులు తనిఖీలు చేపడుతున్నారు. కానీ వరంగల్ హనుమకొండ ప్రాంతంలో మాత్రం స్థానిక అధికారులు తనిఖీలు చేపట్టకుండా నిమ్మకు నీరెత్తినట్లు వ్యవహరిస్తుండటంపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు హన్మకొండ, వరంగల్ ప్రాంతాలలో మెడికల్ ఫార్మసీ, మెడికల్ షాపులు అనేటివి అంటే విచ్చలవిడిగా ఒక మాటలో చెప్పాలంటే ఒక మెడికల్ షాప్ పేరు తెలియని పరిస్థితులలో మెడిప్లస్లు కానీ లేకుంటే అపోలో కానీ ఎట్సెట్రా అనేక రకాల పేర్లతోటి మెడికల్ షాపులు అనేటివి వెలిసిన పరిస్థితి కనబడుతుంది. వాస్తవానికి కరోనాకి ముందు కానీ కరోనా తర్వాత కానీ ఒక మనిషి యొక్క ఆరోగ్య పరిస్థితి అంటే ఒక మెడికల్ ఎంతటి ఎంతటి ఆరోగ్య సమస్య వచ్చినా డాక్టర్ దగ్గరికి తన నమ్మకంతో తన వైద్య రూపకంగా డాక్టర్ దగ్గరికి వెళ్ళి తను రాసిన మందుల చిట్టిని తీసుకొని పోయి ఆ తన యొక్క వైద్య సౌకర్యాన్ని, తన ఆరోగ్య పరిస్థితిని నమ్మకంతో, డాక్టర్ మీద ఉన్న నమ్మకంతో మెడికల్ షాపులకి వెళ్ళి మందులు కొనే పరిస్థితి కనబడతా ఉంది. కంటే ఎందుకు అని చెప్పేసి అంటే తన ప్రాణం మీద తనకి ఒక ఆలోచన ఉంటుంది కాబట్టి మెడిసిన్ వేసుకోవాలనే ఆలోచనతోటి తన ఆరోగ్య పరిస్థితిని చక్కదిద్దుకోవాలనే ఆలోచనతోటి మెడికల్ షాప్కి వెళ్ళే పరిస్థితి కనబడతా ఉంది. ఆ మెడికల్ షాప్లో ఎం ఫార్మసీ కానీ సరి అయిన సర్టిఫికెట్ లేక అద్దెకు తీసుకొచ్చుకొని మెడికల్ షాపులని గల్లీలలో కానీ మెయిన్ సిటీలో కానీ హన్మకొండ, వరంగల్ ప్రాంతాలలో ఎక్కడికక్కడ మెడికల్ షాపులు వెలిసిన పరిస్థితి కనబడతా ఉంది.
ఇప్పటికైనా ప్రజల ప్రాణాలను దృష్టిలో ఉంచుకుని జిల్లా డ్రగ్స్ కంట్రోల్ అధికారులు మెడికల్ షాపులపైన తనిఖీలు చేపట్టాలి. నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్న మెడికల్ షాపులను సీజ్ చేయడమే కాకుండా సర్టిఫికెట్లు అద్దెకు తెచ్చి షాపులు నిర్వహిస్తున్న యాజమాన్యం పైన వెంటనే కఠిన చర్యలు తీసుకోవాలని పట్టణ ప్రజలు, సామాజిక కార్యకర్తలు డిమాండ్ చేస్తున్నారు. pharmacist లేకుండా నడుస్తున్న మెడికల్ షాపులను సీజ్ చేయాలని, నకిలీ మందులు అమ్ముతున్న వారిపై కఠిన కేసులు నమోదు చేయాలని స్థానికులు కోరుతున్నారు. నార్కోటిక్ మందులు విక్రయాలను అరికట్టడానికి యాంటీ నార్కోటిక్స్ బ్యూరోతో కలిసి దాడులు నిర్వహించాలని విజ్ఞప్తి చేస్తున్నారు. ప్రజారోగ్యానికి సంబంధించిన ఈ కీలక విషయంలో డీసీఏ అధికారులు పారదర్శకంగా వ్యవహరించాలని స్థానికులు కోరుతున్నారు.
చూశారు కదా వరంగల్ జిల్లాలో మెడికల్ షాపుల నిర్వాహకం. ఇప్పటికైనా హన్మకొండ వరంగల్ ప్రాంతంలో నిర్వహిస్తున్నటువంటి మెడికల్ షాపుల యజమానులు నిపుణులైనటువంటి వైద్యులు రాసిచ్చిన మందుల చిట్టి ఉంటేనే రోగులకు మందులు ఇవ్వాలి. ఇలా కాకుండా ఇష్టానుసారంగా ఆ మందులు పంపిణీ చేయడం అయితే చట్టరీత్యా అయితే నేరము. ఇప్పటికైనా స్థానికంగా ఉన్నటువంటి డ్రగ్స్ కంట్రోల్ అధికారులు అయితే నిబంధనలకు విరుద్ధంగా నడుస్తున్నటువంటి మెడికల్ షాపులపైన ఆ తనిఖీలు చేపట్టాలి. అలాంటి వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలంటూ కూడా ఆ స్థానికులు అయితే డిమాండ్ చేస్తున్న పరిస్థితి అయితే వరంగల్ జిల్లాలో ఉంది. Video journalist Sudheer Krishna, S six news, Warangal.